హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది T B N agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు పార్లపల్లి గ్రామంలో ఉన్నామండి. మండలం ఏదన్నా ఇది?
ఎమ్మిగనూరు మండలం,
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతు పేరు వచ్చేసి శ్రీనివాసులు. ఈయన వచ్చేసి డిలక్స్ రకం వేసుకోవడం జరిగింది. ఏది రకం ఇది డిలక్స్లో?
Super deluxe.
Super deluxe వేసుకోవడం జరిగిందండి. చాలామంది రైతన్నలు ఎమ్మిగనూరు సరౌండింగ్లో ఇది డిలక్స్ మీద పనిచేస్తుందా, ఈ రకం మీద పనిచేస్తుందా అని కూడా అడగడం అయితే జరిగింది. అన్ని మిరపలు ఒకటేనండి. ఈ మందు ఎటువంటి మిరప రకానికైనా వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ రైతన్న మాటల్లో ఒక్కసారి వినండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది MetaX అంటే ఏంటి, ఎలాంటి రిజల్ట్ ఉంది, దాన్ని ఎక్కడ తెచ్చుకున్నాడు, ఎక్కడెక్కడ దొరుకుతుంది అనేది కూడా నేను ఇదే వీడియోలో చెప్పడం జరుగుతుంది. చివరి వరకు చూడండి. ఎట్లా ఉంటుందంటే రైతు మాటల్లో వినండి. ఏనా మీ పేరునా?
నమస్తే సార్, శ్రీనివాసం సార్ నా పేరు.
శ్రీనివాసులు. మనది వచ్చేసి పార్లపల్లి గ్రామం, ఎమ్మిగనూరు మండలం. ఎన్ని ఎకరాలు వేసినారు? ఇట్లే ఉన్నాను, అక్కడే ఉన్నాను.
రెండు ఎకరాలు వేసినాం సార్.
రెండు ఎకరాలు వేసుకున్నాం. అయితే ఇప్పుడు రెండు ఎకరాలు సూపర్ డిలక్స్ వేసుకున్నారు కదా, దీని మీద వచ్చేసి మీరు ఏదైతే ఉందో భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది స్ప్రే చేసి ఎన్ని రోజులు అయిందన్న?
వారం రోజులైంది సార్, ఏడు రోజులైంది.
ఏడు రోజులు అయింది.
ఏడు రోజులైంది.
ఏడు రోజుల కిందట MetaX అనేది స్ప్రే చేయకముందు డబ్బాలు లేవా?
డబ్బాలు ఇంటి ఇంటి దగ్గర ఉండదు సార్ కోసి.
డబ్బాలు ఇంటి దగ్గర ఉన్నాయా?
అవును సార్,
ఏంది ఇంకా అంటే ఇంకా కొట్టినంటే ఇంటికి తీసుకుపోతారేం కదా.
అవును సార్, ఇంటికి
ఓకే, ఇంకా మందు కలుపుకోవడానికి కూడా డబ్బాలనే కోసుకున్నా సరే అని కూడా చెప్తే రాగానే నేను డబ్బాలు ఉన్నాయని ఏమనుకో, డబ్బాలు ఉంటే బాగుంటుండే.
అవును సార్.
సరే, డబ్బాలు లేకపోయినా పర్లేదు, MetaX అనేది నువ్వు స్ప్రే చేసుకోకముందు నీ తోట ఎట్లా ఉండేది గట్టిగా చెప్పండి.
మా తోట సార్ సిగుసు డ్రాప్ అయింది, పూత లేకుండా.
ఓకే,
అది కొట్టిన తర్వాత సిగుసు వచ్చింది, పూత వచ్చింది.
ఇంకా ఏమేం పోయినాయి?
నల్లి, దోమ, తెల్లదోమ, గిల్ల దోమ ఏం కానరావడం లేదు,
దోమ పోయింది, నల్లి క్లీన్ పోయిందా?
క్లీన్ పోయింది.
ఎర్ర నల్లి కానీ త్రిప్స్ మైట్స్ ఏమీ లేవు కదా.
అన్నీ పోయి సిగుసు కానీ నీట్గా ఇట్లా నీట్గా వచ్చింది.
చిగుసు కూడా నీట్గా వస్తుంది.
ఇట్లా
ఈ గెనుపులు దూరం దూరంగా వస్తున్నాయా, దూరంగా వస్తున్నాయా?
దగ్గరకే వస్తున్నా సార్,
ఈ బ్రాంచెస్ అనేది చిక్కని బ్రాంచెస్. ఎందుకంటే ఇట్లా దగ్గర దగ్గర రావడం వల్ల మనకి కాపు కూడా చిక్కని పడుతుంది. మామూలుగా ఇప్పుడు కొన్ని మందులు కొడితే దూరంగా వస్తాయి, దీన్ని కొట్టుకుంటే నువ్వు దగ్గర వచ్చిందన్నావు.
వస్తాయి.
దగ్గర రావడం వల్ల ఏం జరుగుతుంది?
కాపు సెట్టింగ్ ఎక్కువ వస్తుంది, పెరుగుతుంది.
ఎక్కువ అవుతుంది, అంటే దిగుబడి పెరుగుతుంది, ఇంకా అధికంగా పెంచుకోవచ్చు అనమాట. అంటే దీన్ని మీరు స్ప్రే చేసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఏమేం గమనించారు ఒకసారి బాగా మంచిగా అంటే?
ముడత సార్, ముడత, నల్లి, దోమ, పూత బాగా వస్తుంది.
ఓకే,
కాపు సెట్టింగ్ కూడా అట్లే వచ్చిన పూత అట్లే దిగుతుంది, అట్లే మారుతూ ఉంది.
వచ్చిన పూత అట్లే పిందెగా మారుతా ఉంది. ఓకే, అట్లనే కొంచెం ముందుకు పోదాను అట్లే.
మా
మొత్తానికైతే దీన్ని స్ప్రే చేసుకుంటే నీకు వచ్చే గ్రోతు, వచ్చే పూత కానీ, అంటే మామూలుగా ఎర్రనల్లి పోయిందన్నావు, త్రిప్స్ పోయిందన్నావు, దోమ పోయిందన్నావు, తర్వాత వచ్చేసి వచ్చే గ్రోత్ న్యాచురల్గా వస్తుందా, ఏమన్నా ఎరుపు రంగు రావడం కానీ నిమ్మకాయ కలర్ వస్తుందా?
న్యాచురల్గా ఎంత సిగుసు రావాలో అంతే బాగా వస్తుంది సార్. అస్సలు కాపు సెట్టింగ్ కూడా అది కొట్టిన తర్వాత పైన కాయలు అనేది లేకుండా, ఏమేం లేకుండా అప్పుడు దీనివల్ల మొత్తం ఇది కొట్టిన తర్వాత ఏడు రోజుల వరకు మందు వేరేది కొట్టలేను, అది తెగులు మందు ఒకటి కొట్టుకున్నాను అంతే.
ఇప్పుడు ఈ పిందెలు ఏం లేకుండేనా మొత్తం దీని వల్లనేనా? మొన్న ఏమేం కొట్టావు రీసెంట్గా అది కూడా చెప్పండి.
మొన్న రీసెంట్గా మార్షల్, కెమెరా టాపు, ప్లాంటమాసిన్ మూడు కొట్టినాం అంతే.
మార్షలు, క్యాబ్రోటాపు, ప్లాంటోమైసిన్ అయితే స్ప్రే చేసుకున్నారు మీరు. ఇప్పుడు ఎప్పుడు కొట్టారు?
రెండు రోజులు అయింది సార్ అది కొట్టి కొట్టినాం
నిన్న లేదు మొన్న కొట్టారు. అయితే మొత్తానికి ఏడు రోజుల కింద MetaX కొట్టారు, ఏడు రోజుల తర్వాత క్యాబ్రోటాపు, మార్షల్, ప్లాంటోమైసిన్ కొట్టుకున్నారు.
కొట్టుకున్నాం.
అంటే దీన్ని వాడుకోవడం వల్ల మీరు ఈ బాగా గమనించింది అన్ని రకాలుగా క్లీన్ అవ్వడం మెయిన్గా.
క్లీన్ క్లీన్ అవుతుంది సార్.
ప్రతి రైతు దీన్ని మన ఎమ్మిగనూరు సరౌండింగ్లో వాడుకోవచ్చా? టోటల్ ఎమ్మిగనూరు అని కాదు, ఆల్ ఓవర్.
వాడుకోవచ్చు బంగ్ మొత్తం బంగారులాగా వాడుకున్నారు సార్. రిజల్ట్ కూడా చూపిస్తుంది.
ఓకే,
ఎంత ముద్ద కట్టిందని కన్ని కొంచెమన్నా
అంటే పూర్తిగా ఇట్లా వైరస్ వచ్చిన మొక్కలు కూడా కొంచెం ఇప్పుకుంటున్నాయి అంటున్నావు.
ఇప్పుకుంటుంది అది.
ఓకే ఓకే, ఇట్లా అంటే అదైతే వైరస్. మరి ఇంకొకటైనా ఇప్పుడు మనం ఆ మాట చెప్పినాం అనుకో, వైరస్ వచ్చింది దిగుతుంది, వైరస్ వచ్చింది దిగుతుంది అంటారు. ఒకటండి, రైతన్నలు చూస్తూ ఉన్నారు కదా, ఇది ఏదైతే ఉందో ఈ వైరస్ మొక్కలు ఏవైతే ఉన్నాయో ఇవైతే క్లియర్ అవ్వండి. కానీ దాని మీద కూడా లైట్గా గ్రోత్ వచ్చి పూత వచ్చే విధంగా అయితే చేస్తుంది. సపోజ్కి ఇక్కడ కూడా గమనించండి, ఇది కూడా వైరస్ ఉన్నది, అక్కడక్కడ పూత వస్తుంది కదా. MetaX స్ప్రే చేసుకున్న తర్వాత ఆ పూత కూడా రావడం అయితే మనం గమనిస్తామండి. మొత్తానికైతే ఈ తోటలో శ్రీనన్న పొలంలో వచ్చేసి ఈ విధంగా నార్మల్గా అయితే చెప్పాను, ఇంతకుముందు ఎన్నో రకాల మందులు కొట్టింటావు కదా, ది ఇది ఎట్లా అనిపించింది అన్న?
అది అల్టి ఇట్లా ఇట్లా రాలేదు సార్. అది ముద్ద కట్టుకుని ఇట్లా వచ్చి లైట్గా వస్తుండే, ఇట్లే మరి ముదురుకుంటుండే.
ఓకే ఓకే,
ఇది కొట్టిన తర్వాత క్లీన్గా పగిలింది, పర్వాలేదు, పర్వాలేదు, బాగుంది.
పగిలింది, పర్లేదు, బాగుంది. నీకెట్లా అనిపిస్తుంది అన్న? మీరు ఎంత వేశారు?
ఎకరేస్తారు సార్.
ఎకరేసినారు. ఎట్లా ఉంది దీని రిజల్ట్?
బాగుంది సార్.
బాగుందే?
బాగుంది, బాగా రిజల్ట్ అయితే.
నీ ఉన్నది చెప్పు, బాగుంది కదా?
ఇంతకు ముందర ఎన్నో మందులు కొట్టినాడు కానీ ఈ సిగుసు ఈ క్లారిటీగా
ఈ క్లారిటీగా లేకుండే ఆకు ఎట్లా వస్తుంది? నీట్గా అయిపోతుందా?
నీట్గా నార్మల్గా ఎరుపు రానట్ల నలుపే నీట్గా వస్తుంది సార్.
బాగా వస్తుంది.
ఓకే, నువ్వు మొన్న కూడా ఏం తప్పు చేసినావు అంటే, మొన్న రీసెంట్గా జరిగిన దాంట్లో మార్షల్ క్యాబ్రోటాప్ కొట్టావు కదా, అట్లా కొట్టుకోకుండా, అంటే నువ్వు ఏదైతే ఉందో మిర్చిగా ఉంటే కొట్టావు లేదని చెప్పను, కానీ ఎప్పుడైతే అట్లా వస్తుందో కొన్ని ముదుర్లు ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు దాదాపు అంటే తొమ్మిది రోజులు అయింది ఇలాంటి ముదుర్లు వస్తూ ఉన్నాయి కాబట్టి ఏంటంటే మంచి నల్లి మందే వేసుకోవాల్సింది ఇంకా మళ్ళీ ఒకసారి, ఎందుకంటే కాప్ సెట్ అయిపోతుండే బాగా. ఇంకా డెలిగేటివ్ క్రాప్ మ్యాక్స్ వేసింటే కూడా సరిపోతుండే, ఇంకా బాగుండేది. ఖచ్చితంగా ఇంకా నెంబర్ వన్ ఉంటుండే. తెగులు మందు మార్షల్ వేసుకున్నావు కాబట్టి అయినా పర్లేదు, గంటుకాయలు ఎక్కువగా ఉన్నాయన్నట్టు వేసుకున్నావు, దాంట్లో ఎటువంటి అయితే ఇబ్బంది లేదు. మార్షల్కి వెళ్ళాను వేసుకు ఏదైతే ఉందో మిర్జీగాకి సపరేట్గా మార్షల్కి వెళ్ళాను లేదా మియోత్రీను అట్లా వేసుకుని కూడా ఇంకా బాగుండేది. ఎప్పుడైనా తెగులు మందులు కానీ అట్లా కలుపుకోవద్దు, ఆ తెగులు మందు సపరేట్గా కొట్టుకో.
సర్లే సార్,
ఇట్లా మిర్జీగా ఉన్నా కానీ దోమ మందులైనా నల్లి మందులైనా ఎవరెన్ని చెప్పినా కూడా సపరేట్గానే కొట్టుకో. కెమికల్ మాత్రం తెగులు మందులకి కలపద్దు ఎప్పుడు. నెక్స్ట్ ఏం చేస్తామంటే చాలా బాగుంది తోట, చాలా ఆరోగ్యంగా వచ్చింది.
సర్లే సర్లే.
మెయిన్గా దీనికి ఇదే రకంగా కంటిన్యూషన్గా ఉండాలంటే మనకు ఒకసారి ఏదైతే ఉందో సింజెంటా కంపెనీలో సిమిడోసు ఎలాస్టాల్ నియో అనేది ఉంటుంది. సిమిడోసు ఎలాస్టాల్ నియో తీసుకో, అవి రెండే చాలు, చాలా రేట్ ఎక్కువ అవి కూడా మంచి.
రెండే సాలా సార్? రెండే సార్లు
నీకు ఇప్పుడు ఎలాస్టాల్ నియో అనేది తెల్లదోమకి చాలా నెంబర్ వన్ ఉంటుంది. అందులో మన డిలక్స్ రకాలకి ఎక్కువగా తెల్లదోమ ఉధృతి ఎక్కువ ఉంటుంది, వైరస్ కూడా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వైరస్ ఉధృతి కూడా ఎక్కువగా ఉంటుంది.
వస్తుంది.
కాబట్టి ఇటువంటి టైంలో ఇంత బాగున్న తోటని మనం ఇంకా పైకి తీసుకెళ్ళాలా, ఇంకా బాగా చూసుకోవాలంటే ఖచ్చితంగాను సిమిడోసు ఎలాస్టల్ నియో చేసుకో. దాని తర్వాత మన ప్రోడక్టే భూమిత్ర ఆర్గానిక్స్లో త్రిగుణాస్త్ర అనేది వస్తుంది. త్రిగుణాస్త్ర హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది రిజల్ట్. అది కూడా నేను చెప్తాను త్వరలో, దాన్ని తీసుకుందు కావాలంటే. ఫస్ట్ అయితే సిమిడోసు ఎలాస్టల్ నియో చేసే దీనికి నెక్స్ట్ రౌండ్. ఇప్పుడు కొట్టింది మూడు రోజులు అయింది కదా, ఇంకో రెండు రోజులు నిలబడి చేసుకో.
కొట్టేస్తా సార్.
ఎందుకంటే కొన్ని ఆల్రెడీ ఇప్పుడు, ఎందుకంటే నువ్వు కొట్టిన దాంట్లో ఎర్రనల్లి పోదు, చిన్నగా స్టార్ట్ అయింది, అక్కడక్కడ కొనలు మాడుతూ ఉన్నాయి, గమనిస్తూ ఉన్నావు లేదు. ఇప్పుడు కొనలుగా చిన్నగా ఏవైతే ఉన్నాయి కొనలు మాడుతూ ఉన్నాయి, ఇవి వచ్చే చిగురుల్ని తినేస్తుంది.
మారుతుంది సార్.
మళ్ళీ నువ్వు ఇంత బాగా తెచ్చుకున్న తోటని మళ్ళీ అక్కడికే ఆపేస్తావు చూడు, లేదంటే సిగ్స్ ఆపేసుకుంటావు, వచ్చిన గ్రోత్ని ఆపేసుకుంటావు.
సీస్ ఆపేస్తా సార్.
అట్లా చేసుకోవద్దు. ఏడ తెచ్చుకున్నావు దీన్ని?
ఈడ ఆడే దొరికింది.
ఆనే తీసుకున్నావు.
అవు,
ఓకే ఓకే, MetaX అయితే ఆనే తెచ్చుకున్నావు.
ఆడే తెచ్చుకున్నాను.
మీకు వచ్చేసి ఎమ్మిగనూరులో శివసాయి ఫర్టిలైజర్లో దొరుకుతుంది. ఓకే ఓకే ఓకే, మొత్తానికైతే హ్యాపీనే కదా నువ్వు?
రెండు సార్లు తెచ్చుకున్నాను సార్, ఆడే ఆడే తెచ్చుకున్నాను.
రెండు సార్లు ఆనే తెచ్చుకున్నావు. ఓకే ఓకే, చాలా హ్యాపీనే కదా మరి?
Happy sir.
ఓకేనా? ప్రతి రైతన్నకు చెప్పండి ఖచ్చితంగా,
చెప్తాం సార్, ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తాం.
ఖచ్చితంగా చెప్పండి హండ్రెడ్ పర్సెంట్.